భారత్ పాకిస్తాన్ పై దౌత్య యుద్ధాన్ని కొనసాగిస్తోంది. ఇందులో భాగంగా అఖిలపక్ష ఎంపీల బృందాలు విదేశాలకు వెళ్లనున్నాయి. విపక్ష నేతల నేతృత్వంలోనూ ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో ఏడు బృందాలు విదేశాల్లో పర్యటించనున్నాయి. అమెరికాకు శశి తరూర్ నేతృత్వంలో ఒక బృందం, తూర్పు ఐరోపా దేశాలకు బైజయంత్ పాండా బృందం, రష్యాకు కనిమొళి నేతృత్వంలోని బృందం, ఆగ్నేయాసియాకు సంజయ్ ఝూ టీం వెళ్లనుంది. అదేవిధంగా మిడిల్ ఈస్ట్ దేశాలకు రవిశంకర్ ప్రసాద్ బృందం, పశ్చిమాసియా దేశాలకు సుప్రియా సూలే టీం, ఇక ఆఫ్రికన్ దేశాలకు శ్రీకాంత్ షిండే బృందం బయలుదేరనుంది. వీరంతా పాక్ ఉగ్రవాదం దుశ్చర్యలను ప్రపంచ దేశాలకు వివరించనున్నాయి. రైట్, ఇక దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఇటు పాక్ ఉగ్రవాదం గురించి అలాగే పాక్ చేస్తున్న దుశ్చర్యలను అయితే ఇటు ప్రపంచ దేశాలకు వివరించడానికి అయితే బృందాలుగా వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి రాజు?
శాలిని, పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తా ఉందో దీనిపై భారతదేశం కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించింది. ఇప్పటికే ఆ పాక్ పై పలు నిషేధాలు విధించినటువంటి భారతదేశం తాజాగా దౌత్యపరమైనటువంటి యుద్ధాన్ని కూడా ప్రయోగించాలని భారత్ చూస్తా ఉంది. ప్రపంచానికి పాకిస్తాన్ యొక్క వైఖరిని, పాకిస్తాన్ ఉగ్రవాదానికి ఏ విధంగా సహాయం చేస్తా ఉంది అనే దానిపై ప్రపంచ దేశాలకు వివరించేందుకు సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అఖిలపక్ష ఎంపీలను ఆ వివిధ దేశాలకు తీసుకువెళ్లి పాక్ యొక్క దుశ్చర్యలను, పాక్ దమన నీతిని కూడా ప్రపంచానికి తెలియజేయాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. తాజాగా ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ఏ విధంగా ధ్వంసం చేయడం జరిగింది, అందులో ఉగ్రవాదులు హతం కావడం, తదనంతర పరిణామాలు, అదేవిధంగా ఉగ్రవాదంపై భారతదేశం యొక్క వైఖరిని ప్రపంచ దేశాలకు వివరించేందుకు ఆ భారతదేశం సిద్ధమైంది. దీనికి సంబంధించి ఈ నెల ఇరవై రెండవ తేదీన పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఆధ్వర్యంలో అఖిలపక్ష ఎంపీలు విదేశీ పర్యటనలకు వెళ్ళబోతా ఉన్నారు. ప్రధానంగా ఏడు బృందాలుగా ఈ యొక్క పర్యటనలు కొనసాగబోతా ఉన్నాయి. ఒక్కొక్క బృందానికి ఒక్కొక్కరు నాయకత్వం వహిస్తారు. ఇందులో అఖిలపక్ష ఎంపీలు ఉండబోతా ఉన్నారు. ఒక్కొక్క గ్రూప్ లో ఐదు నుంచి ఆరుగురు ఎంపీలు ఉంటారని చెప్పి తెలుస్తా ఉంది. మనం చూసుకున్నట్టయితే ప్రధానంగా ఈ యొక్క ఐదు దేశాలు, ప్రధానంగా అమెరికా, యూకే, అదేవిధంగా సౌత్ ఆఫ్రికా, ఖతార్, యుఏఈ ఈ దేశాలకు ఈ యొక్క ప్రతినిధుల బృందం వెళ్తుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఉగ్రవాదంపై భారతదేశం యొక్క వైఖరిని ప్రపంచ దేశాలకు వివరించడం, అదేవిధంగా పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఏ విధంగా పెంచి పోషిస్తా ఉంది, ప్రపంచ దేశాలకు ఉగ్రవాదాన్ని సరఫరా చేసే దేశంగా కూడా పాకిస్తాన్ ఏ విధంగా ముందుకు సాగుతా ఉంది. ఇటీవల Operation సింధూర్లో హతమైనటువంటి ఉగ్రవాదులకు అక్కడ పాక్ ఆర్మీ కావచ్చు, పాక్ ప్రభుత్వం కావచ్చు, ఏ విధంగా అక్కడ వారి దహన సంస్కారాల్లో దగ్గరుండి మరి ఏ విధంగా జరిపించడం జరిగింది, వీటన్నిటి పరిణామాలను గతంలో పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి టెర్రరిస్టులు ప్రపంచంలో చేసినటువంటి విధ్వంసాన్ని కూడా ఈ యొక్క పర్యటనలో వివరించబోతా ఉన్నారు. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే ఇట్లాంటి పర్యటనలు భారతదేశం ఇట్లాంటి పర్యటనలు చేయడం ఇది మొదటిసారి కాదు. గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అమెరికా యుఎన్హెచ్ఆర్సీలో కూడా భారతదేశ ప్రతినిధుల బృందం కూడా పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఉగ్రవాదంపై అప్పుడే మన ఎంపీలు కూడా గతంలోనే ప్రపంచ దేశాలకు వివరించడం జరిగింది. తర్వాత రెండవసారి రెండు వేల ఎనిమిదిలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ముంబై దాడుల తర్వాత కూడా పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద ఉగ్రవాదాన్ని ఏ విధంగా పెంచి పోషిస్తా ఉంది అనే విషయాన్ని కూడా గతంలో ఇతర దేశాలకు వెళ్ళినటువంటి బృందాలు కూడా గతంలో వెళ్ళడం జరిగింది. ఈసారి కూడా తాజాగా పాకిస్తాన్ పై ఏదైతే భారతదేశం ఆపరేషన్ సింధూర్ పేరుతో ఏదైతే చేయడం జరిగిందో ఈ యొక్క దాడి తర్వాత భారత్ పాక్ మధ్యలో నెలకొన్నటువంటి ఉద్రిక్తతలు, పాకిస్తాన్ ఏ విధంగా చర్యలకు పాల్పడింది, పాకిస్తాన్కు ఏవైతే కొన్ని దేశాలు సహకరించడం జరిగింది, వాటి యొక్క పూర్తి వివరాలన్నీ కూడా ఉగ్రవాదంపై ఆ భారతదేశం యొక్క వైఖరిని ప్రపంచ దేశాలకు వివరించేందుకు ఆ భారతదేశం సిద్ధమైంది. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి కూడా ఈ యొక్క పర్యటనలు ఉండబోతున్నాయని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. సో టెర్రరిజం ఏ రూపంలో ఉన్నా సహించేది లేదు అని చెప్పేసి భారతదేశం ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించి అఖిలపక్ష ఎంపీలకు కూడా పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఇప్పటికే వాళ్ళందరితో మాట్లాడడం జరిగింది. అఖిలపక్ష ఎంపీలు కూడా ఉగ్రవాదంపై కలిసి వస్తాము, కేంద్ర ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకున్నా కూడా అందరం కూడా కలిసి వస్తామని చెప్పి కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క టూర్ ఖరారైనట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇది పది రోజుల పాటు కూడా ఈ యొక్క టూర్ కొనసాగుతుందని చెప్పి కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఉగ్రవాదాన్ని సహించేది లేదు అని చెప్పేసి కూడా భారతదేశం అయితే కరాఖండిగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. Shalini.
Right, thank you Raju.